సొరకాయతో అంటుపులుసు తయారు చేసే విధానం ఇప్పుడు తెలుసుకుందాం. పులుసు పలచగా ఉంటే చారు, పప్పుచారు అంటాము. కాస్త చిక్కగా ఉంటే అంటు పులుసు అంటాము. ఇది చిక్కగా ఉండేందుకు దీనిలో రైస్ పౌడర్ కలుపుతాము. రైస్ పౌడర్ వల్ల ప్రత్యేకమైన రుచి, సువాసన ఏర్పడతాయి. సొరకాయ పులుసులో ఉపయోగించడానికి ప్రత్యేకంగా బియ్యం పొడి అంటే రైస్ పౌడర్ తయారు చేసుకోవాలి. దానికోసం మెంతులు, బియ్యం, ధనియాలు, జీలకర్ర అవసరం. వీటిలో మెంతులు, ధనియాలు, జీలకర్ర మనకు ఆరోగ్య రక్షణకు ఎంతగానో ఉపకరిస్తాయి. మెంతులు కొద్దిగా తీసుకొని ముకుట్లో వేయించి దాంట్లో 3 స్పూన్లు బియ్యం వేసి వేయించాలి. దాంట్లో 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర వేసి వేయించి తీసి మిక్సీలో పొడి చేసి ఉంచుకోవాలి. ఈ స్పెషల్ రైస్ పౌడరు అంటు పులుసులోకి బాగుంటుంది. చేపల పులుసులో వేస్తే కూడా మంచి రుచిని ఇస్తుంది.
సొరకాయ అంటు పులుసుకు కావలసిన పదార్థాలు: పచ్చిమిర్చి, చింతపండు, కరివేపాకు, వెల్లుల్లి, అల్లం, ఉల్లిగడ్డ, కొత్తిమీర, ఇంగువ, పసుపు, కారం పొడి, కర్రీ మసాలా పొడి, పచ్చి ధనియాల పొడి, నూనె. సొరకాయ పొట్టు గీకి పెద్ద ముక్కలుగా కోసి ఉంచుకోవాలి. కుక్కర్లో నూనె కాగిన తర్వాత కరివేపాకు, ఉల్లి ముక్కలు, అల్లం వెల్లుల్లి ముద్ద వేసి వేయించాలి. పసుపు, కారం వేసి కలపాలి. సొరకాయ ముక్కలు తగినంత ఉప్పు వేసి కలపాలి. దీంట్లో ఉపయోగించే పదార్థాలన్నీ ఆరోగ్యానికి మేలు చేసేవే. ఇంగువ వాతాన్ని హరిస్తుంది. అలాగే మెంతులు, జీలకర్ర, ధనియాలు, కర్రీ మసాలా పొడి ఆరోగ్యాన్ని ఇస్తాయి.
దానికి 2 కప్పుల నీళ్లు పోసి చింతపండు ముద్దను ఒక పక్కగా ఉంచాలి. మనం తయారు చేసుకున్న బియ్యం పొడి 2 స్పూన్లు వేయాలి. ఇంగువ, కర్రీ మసాలా పొడి చిటికెడు, ధనియాల పొడి అర స్పూను, కొత్తిమీర వేసి కలిపి మూత పెట్టాలి. సన్నటి సెగ మీద ఒక విజిల్ వచ్చేదాకా ఉంచి దింపేస్తే సరిపోతుంది. రుచికరమైన ఆరోగ్యకరమైన సొరకాయ అంటు పులుసు తయారైంది. దీన్ని మూత తీసి చింతపండు ముద్దను తీసేయాలి. ఒకసారి కలిపి మూత పెట్టి ఉంచుకోవాలి. ఈ సొరకాయ అంటు పులుసు రొట్టెలలోకి, అన్నంలోనికి వాడుకోవచ్చు. సొరకాయ అంటు పులుసును ఎంజాయ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం గమ్మ గెలాక్సీలో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.